Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అమరావతి రైతుల విషయంలో జగన్ పప్పులు ఉడకలే అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాను. ఇక్కడ ఈ టైటిల్ చూసిన వాళ్ళకి కొంత డౌట్ వస్తుంది, అసలు అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలనుకున్నారు? మరోసారి ఆల్రెడీ అమరావతిని చంపేయాల్సినంత వరకు చంపేసిన జగన్మోహన్ రెడ్డి కొత్తగా ఏం చేయాలనుకున్నారు? అసలు ఆయనకి అమరావతి రైతులు ఎలా ఆన్సర్ చేసే ప్రయత్నం చేశారు? అసలు ఏం జరిగింది అమరావతి కేంద్రంగా వైఎస్ఆర్సీపీకి మధ్య ఏం జరిగింది అనేది మనం ఇక్కడ అనాలిసిస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే అమరావతిని జగన్మోహన్ రెడ్డి డే 1 నుంచి కూడా ఒక ఆటబొమ్మ మాదిరిగానే చూస్తూ వచ్చారు. అది నిజంగానే అమరావతితో జగన్మోహన్ రెడ్డి, అమరావతి అనే ఒక రాజధానితో జగన్మోహన్ రెడ్డి ఒక ఫుట్బాల్ ఆడుకునే ప్రయత్నం చేశారు. తుగ్లక్ నిర్ణయాలు, మూడు రాజధానుల నిర్ణయం కానీ, సో అవన్నీ మనం చెప్పుకుందాం. నిజానికి మనం చూసినట్లయితే అమరావతిని ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014లో, 2015 సమయంలో అమరావతిని రాజధానిగా నిర్ణయించినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నారు. అమరావతి రాజధానికి మద్దతు పలికారు ఆయన అసెంబ్లీ వేదికగా. ఒకవైపు శ్రీకృష్ణ కమిటీని గుర్తు చేస్తూనే మరోవైపు ఆయన అమరావతి రాజధానికి పూర్తి స్థాయిలో మేము మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం, 33,000 ఎకరాలు కాదు, ఇంకా అవసరమైతే ఇంకా ఎక్కువ తీసుకోండి అని కూడా సలహా ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి. సిఆర్డీఏ చట్టం కూడా ఆ రోజు మద్దతు ఇచ్చింది వైఎస్ఆర్సీపీ. Then చట్టం కూడా ఫామ్ అయింది, అసలు ఉభయ సభలు ఆమోదించారు దాన్ని. Then Jaganmohan Reddy పైకి మాత్రం అమరావతి రాజధాని అన్నారు, బట్ ఆఫ్ the record మాత్రం తన పార్టీ ఎమ్మెల్యే అయిన ఆర్కేని, ఆ రోజు మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్నారు ఆళ్ళ రామకృష్ణారెడ్డి, అదేవిధంగా నిన్న మొన్న అడుసుమల్లి లాంటి వాళ్ళని టార్గెట్ చేసిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆ రోజున వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ హెడ్గా ఉన్నారు. అలాంటి పొన్నవోలుని అడ్డం పెట్టుకొని అలాంటి ఆర్కే తోటి జగన్మోహన్ రెడ్డి దాదాపు 150 కేసులు వేయించారు అమరావతికి సంబంధించి. అక్కడ కొంతమంది అందరూ కూడా ఒకే వాయిస్తో ఉండరు భూములు ఇచ్చేటప్పుడు, కొంత నెగోషియేట్ చేసే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ప్రొవోక్ చేసి వాళ్ళని తీసుకెళ్లి కేసులు కూడా వేయించేవాళ్ళు, ఒక్క కేసు గెలవకపోయినా. అలా ప్రతిరోజు అమరావతి మీద ఏదో ఒక రూపంలో విషం చిమ్ముతా వచ్చేవాళ్ళు. అక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు ఒక్క పిలుపుతోనే 33,000 ఎకరాల ల్యాండ్ని రైతులు స్వచ్ఛందంగా రాజధానికి ఇవ్వడం అనేది మాత్రం జగన్మోహన్ రెడ్డికి డైజెస్ట్ కాల, ఒక్క రక్తం బొట్టు చిందకుండా, ఒక్క లాఠీ విరగకుండా, చరిత్రలో ఎక్కడా లేని విధంగా. సో అది జగన్మోహన్ రెడ్డి కంటగింపుగా ఉండేది, అందుకే అన్ని కేసులు వేయిస్తూ వచ్చారు. వన్స్ 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి 19లో సీఎం అయిన తర్వాత ఇక అమరావతి మీదనే జగన్మోహన్ రెడ్డి ఫోకస్ ఉండేది. ప్రజావేదిక లాంటి కూల్చివేత చిన్నది అమరావతికి వచ్చిన కష్టం ముందు పోలిస్తే. అమరావతి రాజధానిగా వద్దు, నాకు మూడు రాజధానులే ముద్దు అని చెప్పేసి ఒక తుగ్లక్ నిర్ణయం, అది ప్రపంచం మొత్తం చెప్పింది నేషనల్ మీడియాతో సహా, అది తుగ్లక్ నిర్ణయం అని చెప్పేసి. ఈ క్రమంలోనే అమరావతిని శాసన రాజధానిగా ఉంచుతా అన్నారు, వైజాగ్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అన్నారు, అదేవిధంగా న్యాయ రాజధానిగా కర్నూలు అన్నారు. పోనీ ఆ రెండు చోట్ల ఏమైనా ఒక ఇటుకన్నా పెట్టారంటే అది లేదు. సో అమరావతి కేంద్రంగా జగన్మోహన్ రెడ్డి ఆ నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి రైతులు ఆయన మీద తిరగబడే ప్రయత్నం చేశారు. మొత్తం 5 ఏళ్ల పాటు ఆ ఉద్యమం కొనసాగుతూ వచ్చింది. ఈ క్రమంలో వాళ్ళు ఎన్నో అవమానాలు, భూములు ఇచ్చిన కారణంగా ఎన్నో అవమానాలు, వాళ్ళ మీద ఎన్నో దాడులు, అమానవీయంగా ఆఖరికి ప్రెగ్నెంట్ లేడీస్ని కూడా చూడకుండా వాళ్ళ కడుపులో కూడా తన్నిన పరిస్థితి ఉంది పోలీసులు. అలా వాళ్ళని రోడ్ల మీద అన్నం తింటుంటే వాళ్ళని కాలుతో తన్నేసిన పరిస్థితి ఉండింది. అవన్నీ చెప్పుకోవాలంటే ఈరోజు ఒక రోజంతా సరిపోదు. వాళ్ళు పడిన కష్టాలు, మనోవేదన, చాలామంది అనారోగ్యం పాలయ్యారు, చాలామంది చనిపోయారు కూడా ఈ టెన్షన్ తీసుకోలేక. సో అలా 5 ఏళ్ల పాటు ఆ స్థాయిలోనే వాళ్ళు ఉద్యమాన్ని కొనసాగిస్తూ వచ్చారు. మొత్తం దేశం కూడా వాళ్ళ వైపు చూసేలా చేసుకున్నారు అమరావతి రైతులు. Then అలా అమరావతిని నిలబెట్టుకునే ప్రయత్నం చేశారు వాళ్ళు ఆ స్థాయిలో పోరాటం చేసిన తర్వాత. Then ఈరోజు చూస్తే అమరావతే రాజధానిగా ఉండాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు కానీ కూటమిలో ఉన్న మిగతా పార్టీలు కానీ యాక్సెప్ట్ చేసాయి. వన్ సైడ్ సింగిల్ పాయింట్ ఎజెండాతో మొన్న ఎన్నికలకు వెళ్ళాయి అమరావతి విషయంలో, ఏపీ రాజధాని అమరావతి అనేసి. ఎందుకంటే అక్కడ కేంద్రంలో ఉన్న బీజేపీ ఉంది కూటమిలో, అటు జనసేన ఉంది, అండ్ then TDP ఉంది. సో వన్ సైడ్గా మిగతా మొత్తం కేవలం అమరావతిలోనే కాదు, మొత్తం 3 రాష్ట్రంలోని మిగతా ప్రాంతాలు అన్నీ కూడా అమరావతి రాజధానిగా యాక్సెప్ట్ చేశాయి. అందుకే కూటమికి అంత మ్యాండేట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి వద్దన్నారు కాబట్టి 11 సీట్లకు పరిమితం అయ్యారు. కానీ జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా గౌరవించట్లా. ఎక్కడ ఏ అవకాశం దొరికినా అమరావతి మీద బురద జిమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఒక ట్యాగ్ లైన్ ఉంటుంది ఆయనకి, మాట తప్పడు మడమ తిప్పడు అని. అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి మాట ఎన్నోసార్లు ఇడుపులపై వెళ్ళింది, ఏదైతే నాలుక మడతేసుకొని మరి అమరావతి విషయంలో జగన్మోహన్ రెడ్డి మడమ ఎన్నోసార్లు తిప్పుకొని పులివెందులకు కడపకు వెళ్ళింది. అయినా సరే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రావట్లా, 11 సీట్లకు పరిమితమైన. ఈరోజు రైతులు అక్కడ స్థానికంగా ఎక్స్ట్రా భూమి కావాలన్నా కూడా మేము సమ్మతమే అంటున్నారు. కాకపోతే లోకల్గా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే అధికారులకి అటు ఇటు షఫ్లింగ్ జరిగింది, కొత్త అధికారులు వచ్చున్నారు, వాళ్ళు మళ్ళీ ఓనమాల దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన సందర్భం ఉంటుంది. సో రైతులు అక్కడ స్థానికంగా కొంత ఏదైతే అసైన్డ్ భూముల్లో కావచ్చు, జరీ భూముల్లో కావచ్చు, ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయి వాళ్ళకి. అక్కడ నాలాల నిర్మాణం కావచ్చు, ఇవన్నీ వాటిని సార్ట్అవుట్ చేయమని అధికారుల దగ్గరికి వెళ్తే కొంతమంది మమ్మల్ని పట్టించుకోవట్లేదంటూ కూడా వాళ్ళు మొన్న ఒక ప్రెస్ మీట్, జేఏసీ తరపున ఒక ప్రెస్ మీట్ కాల్ ఫర్ చేశారు. ఒకసారి చంద్రబాబు నాయుడు మీద కానీ నారాయణ మీద కానీ వాళ్ళు ఒక్క విమర్శ చేయాల, దయచేసి మాతో ఒక్కసారి కూర్చోండి, మా సమస్యలన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి, అధికారులను గైడ్ చేయండి అని మాత్రమే వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. ఎక్కడ వాళ్ళు తిరగబడతామనో మీ మీద దండెత్తామనో ఉద్యమం చేయాల. సో అలా దాన్ని ఆ రకంగా చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా అమరావతి రైతులు అనే అంశాన్ని ఆల్మోస్ట్ ఒక 10 రోజులుగా వండి వారుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియాలో, ఆయన సొంత మీడియాలో. ఎలాగైనా రైతుల్ని చంద్రబాబు నాయుడు మీద తిరగబడే విధంగా వాళ్ళని ప్రొవోక్ చేసే ప్రయత్నం అయితే జరుగుతూ వచ్చింది ఆల్మోస్ట్ 10 డేస్గా. అయితే చంద్రబాబు నాయుడు రీసెంట్గా ఒక 1 డే బ్యాక్ రైతులతోనే సమావేశం కావడం జరిగింది. రైతులతో ఆయన సమావేశం అయిన తర్వాత కరెక్ట్గా 2-3 అవర్స్ కూర్చున్నారు ఆయన. అటు పెమ్మసాని లాంటి వాళ్ళకి బాధ్యతలు ఇచ్చినారు, ఇటు నారాయణతోని మంత్రి అదేవిధంగా అధికారులతోని కూడా కూర్చున్నారు. సుదీర్ఘంగా ఒక 2 గంటల పాటు ఆ సమావేశం జరిగితే రైతులు అక్కడ చిన్న చిన్న సమస్యలు వాళ్ళు చెప్పినవి అవి సీరియస్గా అధికారులు కానీ కూర్చుంటే మంత్రి నారాయణ లాంటి వాళ్ళ ఆధ్వర్యంలో ఒక 1 వీక్లో క్లియర్ అయ్యే ఇష్యూస్ అవన్నీ కూడా అవన్నీ ఈజీగానే సార్ట్ అవుట్ అవుతాయి. సో చంద్రబాబు నాయుడు వాళ్ళందరినీ కూడా కన్విన్స్ కూడా చేశారు ఈ విషయంలో. వాళ్ళందరూ చెప్పిన సమస్యలను అక్కడికక్కడే అధికారులు చెప్పి ఎలా సాల్వ్ చేయాలో కూడా సూచనలు ఇచ్చే ప్రయత్నం చేశారు. సో వెంటనే చంద్రబాబు నాయుడు వాళ్ళతో ఒక 1 అవర్ 2 అవర్స్ కూర్చున్నారో లేదో అది అయిపోయిన వెంటనే నిజంగా చంద్రబాబు నాయుడు వాళ్ళని కన్విన్స్ చేయడంలో సక్సెస్ అయ్యారు. ఆయన ఎప్పుడు కూడా అంతే, ఆయన కన్విన్స్ చేయడంలో సక్సెస్ అవుతానే ఉంటారు. అయిన తర్వాత ఎక్స్ట్రా భూమి కావాలన్నా మేము స్వచ్ఛందంగా ఇస్తామని చెప్పి చాలామంది రైతులు అక్కడ మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ రైతులు ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడుతో భేటీ అయితే మొత్తం ఆయన మీద తిరగబడతారు, సో మంత్రి నారాయణని రోడ్డుకి ఈడుస్తారు, పెమ్మసాన్ని టార్గెట్ చేస్తారని వైఎస్ఆర్సీపీ నేతలు కలలుగన్నారు. కానీ అదేమీ జరగకుండా చాలా శాంతియుతంగా చాలా మంచి ఒక పాజిటివ్ వైపుతోని ఆ మీటింగ్ జరిగింది ముఖ్యమంత్రితోని. రైతులు కూడా బయటకు వచ్చిన తర్వాత అంతే సానుకూలంగా ఉన్నారు. తాము అడిగిన వెంటనే తమకు అపాయింట్మెంట్ ఇచ్చి తమతో ముఖ్యమంత్రి భేటీ అయినందుకు కూడా చాలా వాళ్ళు ఒక పాజిటివ్ వైపుతో ఉన్నారు ఈ రోజున. సో ఆల్మోస్ట్ సమస్య అంతా కూడా క్లియర్ అయిపోయినట్టే. ఇంకా ఎక్స్ట్రా కావాలన్న భూములు ఇస్తామని ముందుకు వస్తూ ఉన్నారు. సో ఏదో అమరావతి రైతులకి ప్రభుత్వానికి మధ్య విషం పోసి ఆ బురదను అందరికీ అంటించే ప్రయత్నం చేద్దామని జగన్మోహన్ రెడ్డి కళ్ళగన్నట్టున్నారు. కానీ అమరావతి విషయంలో మాత్రం, అమరావతి రైతుల విషయంలో మాత్రం అది వర్కౌట్ అయ్యే సూచనలు అయితే కనిపించట్లేదు.